హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడున్న వంటకాలతో పోలిస్తే పాతకాలం నాటి రుచులే చాలా మంది ఇష్టపడతారు. పాతకాలం నాటి వంటకాల్లో రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇచ్చేది. ఒకప్పుడు బతకడానికి తినే మనిషి ఇప్పుడు తినడానికే బతుకుతున్నాడు. అంటే ఇప్పుడు అస్తమానం తిండిపైనే అలవాటు పడ్డా. ఉంటున్న ప్రాంతాలను బట్టి, అక్కడ వండే వంటకాలను బట్టి ఆ ప్రాంతానికి ఒక గుర్తింపు అనేది వచ్చే ఉంటది. మరి మా గిరిజన ప్రాంతంలో గుర్తింపు పొందిన ఒక పిండి వంటకాన్ని ఈ రోజు నేను మీకు పరిచయం చేయబోతున్నాను. ఇది కేవలం గిరిజన ప్రాంతాల్లోనే కాకుండా వేరే ఇతర ప్రాంతాల్లో కూడా వండుకుంటారు. అయితే గుర్తింపు పొందిన పిండి వంటని ఎందుకన్నానంటే ప్రతి పండుగ పెళ్లిల్లో ఇది తయారు చేసుకునే వాళ్ళు. ఈ వంటకం ఉంటే చాలు చాలా ప్రత్యేకంగా చూసేవారు అనమాట. ఈ వంటకాన్ని మా భాషల్లో ఏమని పిలుస్తాం, మరి దీన్ని ఎలా తయారు చేస్తారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మనలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఆ వంటకం అయితే మరింకేదో కాదు, బెల్లంతో చేసే చక్కులండి. వీటిని కొన్ని ప్రాంతాల్లో pongadalu అని కూడా పిలుస్తూ ఉంటారు. సంక్రాంతి సమయంలోనే ఈ పొంగడాలని ఎక్కువగా తయారు చేసుకుంటారని మనకు తెలిసిన విషయమే. వీటికి దగ్గరగా ఉన్న అరిసెలను కూడా ఇదే విధానంలో తయారు చేస్తారు. అయితే ఈ పిండి వంటకాల్లో చక్కులు అనేది ఎందుకంత ప్రత్యేకతనంటే మా గిరిజనుల ఆహారపు అలవాట్లో సంవత్సరం అంతా కూడా అడవి ఆకుకూరలు, కొండల్లో దొరికే అటవీ ఫలాలు, దుంపలు, కూరగాయలని ఎక్కువగా ఆరగిస్తారు. కొండల్లో రోజంతా గడిపే మా గిరిజనులు ప్రత్యేక వంటలపై మరీ అంతగా శ్రద్ధ చూపరండి. అందుకని సంవత్సరంలో ఏదో ఒకసారి చేసుకునే ఈ పిండి వంటను ఒక ప్రత్యేకమైన వంటని చెప్పడం జరిగింది.
మామూలు ఉండకూడదు. నూనె ఎలా తయారు చేస్తారు అనేది కాన్సెప్ట్ అక్కడ.
వీటిని ఎలా తయారు చేస్తారనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా బియ్యాన్ని కడిగి రాత్రంతా నానబెడతారు. నానబెట్టిన ఆ బియ్యాన్ని పొడి పొడిగా తడి తడిగా అయ్యే విధంగా ఎండబెడతారు. ఆ తర్వాత వాటినన్నిటిని పిండిగా తయారయ్యేంత వరకు ఇదిగో ఈ దంపుడు కర్రతో బాగా దంచుతారు. మామూలుగా ఒక దంపుడు కర్రతో దంచేటప్పటికే చాలా కష్టంగా ఉంటది. అటువంటిది ఒకే గొయ్యిలో ముగ్గురు నలుగురు ఆడోళ్ళు కలిసి దంచడం అంటే మామూలు విషయం కాదు. పిండిగా తయారు చేసే ఈ దంపుడు కర్రతో ఒక బియ్యాన్నే కాకుండా చిరుధాన్యాలను కూడా దంచుతారు. ఒకప్పుడు మిల్లులు లేని రోజుల్లో అయితే ఈ దంపుడు కర్రలతోనే ధాన్యాన్ని దంచి తమకు కావలసిన ఆహారాన్ని తయారు చేసుకునేటోళ్ళు. పండుగలు, పెళ్లిల్లో ఈ పిండి వంటకాలను తయారు చేయడానికి గాను మహిళలంతా ఇలా ఒకే చోట కూడి పని చేసుకుంటారు. కూడే సమయాన మా గిరిజనుల నోట ఎంతో చక్కగా పాటలు పాడుతూ సరదాగా అందరితో కలిసి పని చేసుకుంటారు. బియ్యాన్ని పిండి చేసిన తర్వాత దాన్ని ఒక పక్కన పెట్టి పిండికి సరిపడా బెల్లం అయితే ముక్కలు చేసుకొని ఒక పాత్రలో బాగా మరిగిస్తారు. ఇందులో మరి ఇంకేదైనా కలపొచ్చా అని అంటే అది మన ఇష్టమేనండి. కొందరైతే కొబ్బరి మొక్కలు కలుపుతారు, మరికొందరు నువ్వులు కూడా కలుపుతారు. ఇక్కడ కొబ్బరి మొక్కలు లేకపోవడం వల్ల నువ్వులనైతే కలపాల్సి ఉంటుంది. దానికోసం ఈ నువ్వులనైతే ఒక పాత్రలో కాస్త వేగించాల్సి ఉంటుంది. బెల్లంలో పిండిని మెల్లిమెల్లిగా కలుపుతూ బాగా కలిసిన తర్వాత ఒక పాత్రలో వేగించుకున్న ఈ నువ్వుల్ని ఇందులో కలపాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇదిగోండి ఓ పెద్ద పాత్రను మంట పెట్టి సరిపడా నూనె పోసి ఇక చక్కుల్ని తయారు చేసుకోవడమే. ఈ చక్కులు తయారు చేయడం అనేది పగలుపూట కాకుండా రాత్రిపూటనే ఎక్కువగా తయారు చేయడానికి ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే వచ్చే ఆ మంటకు చలి కాచుకుంటూ పని చేసుకోవచ్చని అనుకుంటారు. రాత్రి 7-8 గంటలకు ప్రారంభించి 1 గంట 2 గంటల వరకు కూడా ఇలానే చక్కులనైతే తయారు చేసుకుంటూ ఉంటాం. మేము తయారు చేసే ఈ చక్కులనైతే పెళ్లి విందు కోసం అండి. ఇలాంటి పెళ్లి విందుల్లో ఉదయం టీ తాగుతూ ఈ చక్కుల్ని తినడం అనేది చాలా ఇష్టంగా తింటారు. ఒక ఇంట్లో జరిగే పెళ్ళైనా సరే మేమంతా కలిసికట్టుగా పని చేసుకుంటూ మా సొంత ఇంట్లో జరిగే పెళ్లిని భావించి బాధ్యతలు తీసుకుంటాం. గిరిజనుల సాంప్రదాయ వివాహం ఏ విధంగా జరుపుకుంటారు అనేది ఇంతకు ముందే వీడియో అయితే చేయడం అనేది కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ను ఓపెన్ చేసి చూసేయండి. ఇలాంటి గిరిజనుల ఆసక్తికరమైన విషయాలను గురించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్ చేయడం అవుతుంది. కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేస్తారని ఒక చిన్న మనవి.
Tolo kok turun je kerang akak kurti asang leng tena tandang lah.
నమ్ముడు చెప్తే అటువంటి కథ మరి అవుడు చెప్పలేడు తెలుసా?
ఫ్రెండ్స్, ఈ చక్కుల్ని మా భాషల్లో అయితే పోపు అని పిలుస్తామండి. ఇది బెల్లంతో చేసేది కాబట్టి గూడోపు లేదా బెల్లంపు అని పిలుస్తాము. ఈ చక్కులు ఒక్కరోజు మాత్రమే మెత్తగా ఉంటుంది, తర్వాత ఆరిపోయి ఎండిపోవడం వల్ల గట్టిగా ఉంటుంది. మా చిన్నతనంలో కోత కోసే సమయాన మాకు దగ్గరలో ఉన్న అవ్వలు వీటిని తయారు చేసి తీసుకొచ్చేవారు. అయితే అవి డబ్బులతో కాకుండా వస్తు మార్పిడి జరిగేదన్నమాట.
అంటే మేము కొంత ధాన్యం ఇస్తే వాళ్ళు ఆ చక్కుల్ని ఇచ్చేటోళ్ళు. రోజు సాయంత్రం ఇలా ఊరికి రావడంతో మేము కూడా పొలాలకు వెళ్ళి కోత కోసి నేలపడిన ఆ ధాన్యాన్ని ఏరుకొని మేము కూడా తెచ్చేటోళ్ళం. చిన్ననాటి జ్ఞాపకాలు అలా గుర్తు చేసుకుంటే చాలా సరదాగా ఉంటుంది కదా. ఈ పిండి పదార్థం లేక మారం చేస్తే అదే పేరుతో ఎగతాళిగా పిలిచేటోళ్ళు. అంటే తెలుగులో కాదులేండి, మా భాషల్లో అలా పిలిచేటోళ్ళు. రాత్రి తయారు చేసుకున్న ఆ చక్కుల్ని పొద్దున్న అందరూ కలిసి టీ తాగుతూ ఈ చక్కులనైతే తింటారు. వధూవరుల నుంచి వచ్చే బంధుమిత్రులందరికీ కూడా ఈ చక్కులనైతే పంచుతారు. ఈ వీడియో గురించి మీకేమనిపించిందో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే పిండి వంటల్లో మీకు ఇష్టమైనదేదో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో కలుద్దాం. అందరికీ నమస్తే.